అత్యంత ఇష్టమైనటువంటి ప్రాంతం యారాడ. యారాడకి రేపు Visakhapatnam మే కాదు, AndhraPradesh రాష్ట్రంలో ఏదన్నా ఒక మంచి బ్యూటిఫుల్ టూరిస్ట్ డెస్టినేషన్ ఏదంటే నా ఉద్దేశంలో నా మనసుకి ముఖ్యంగా హత్తుకునేటువంటి ప్రాంతం యారాడ ప్రాంతం. సో యారాడకు ఉన్నటువంటి కొన్ని టెక్నికల్ ఇష్యూస్, అక్కడ ఉన్నటువంటి ల్యాండ్స్లో ఉన్నటువంటి కొన్ని టెక్నికల్ ఇష్యూస్, ఇతర ఇతర ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. వాటిని అన్నింటిని కూడా అధిగమించి అక్కడ ఉన్నటువంటి యువతకి ఉపాధి కల్పించేటువంటి విధంగా టూరిస్ట్ డెస్టినేషన్గా ఒక డెస్టినేషన్ వెడ్డింగ్స్ కానీ, డెస్టినేషన్ ఈవెంట్స్ కానీ, ఏదైనా ఎవరైనా బర్త్డే పార్టీ చేసుకోవాలన్నా, ఒక కాన్ఫరెన్స్ పెట్టుకోవాలన్నా, ఏది చేసుకోవాలన్నా సరే అక్కడ జరుపుకునేటువంటి విధంగా అక్కడ ఫెసిలిటీస్ని క్రియేట్ చేసి అక్కడ ఓపెన్ ఎయిర్ థియేటర్స్ కానీ, లేదా మిగిలినటువంటి మంచి స్పోర్టింగ్ యాక్టివిటీస్ కానీ, లేదా ఒక అమ్యూజ్మెంట్ పార్క్ లాంటిది కానీ, ఇవన్నీ కూడా ఆ ప్రాంతంలో ఏర్పాటు చేస్తే తప్పకుండా బహుశా నాకు తెలిసి గంగవరంలో ఉన్నటువంటి వారికి, యారాడలో ఉన్నటువంటి వారికి కూడా ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమం కూడా మనం చేయగలుగుతాం అనేటువంటి ఉద్దేశంతో, ఎందుకంటే గాజువాకలో టూరిజంలో ఒక యారాడ తప్పితే ఇంకోటి చెప్పడానికి కూడా మన దగ్గర లేదు. సో డెఫినెట్గా యారాడ కూడా అంతే సుందరమైనటువంటి ప్రాంతం. అక్కడ ఏమన్నా కొన్ని వాటర్ స్పోర్ట్స్ పెడదామంటే బీచ్ చాలా రఫ్గా ఉంటుంది, వాటర్ స్పోర్ట్ యాక్టివిటీస్కి అది సౌకర్యంగా ఉండదు. కాబట్టి ఆన్షోర్ ఏవైతే ఉందో, ఆఫ్షోర్ ఏవైతే మనకి యాక్టివిటీ ఉందో అందులోనే డిఫరెంట్ యాక్టివిటీస్ క్రియేట్ చేసి మంచి చేయాలనేటువంటి ఉద్దేశం. అవసరమైతే వెల్నెస్ సెంటర్ లాంటిది కూడా ఏర్పాటు చేసుకునేటువంటి దానికి అక్కడ అవకాశం ఉంటుంది. కాబట్టి అదొక మంచి టూరిస్ట్ డెస్టినేషన్గా యారాడను కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ.
ఒక్క మాట గుర్తుంచుకోండి, AmarAnnaకి చెబితే జగనన్నకి చెప్పినట్టే. ఫ్యాన్ గుర్తుకే.